కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా ఆయన సతీమణి రేఖారావు, కూతురు రచనారావులు తిమ్మాపూర్ మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నల్లగొండ, నుస్తుల్లాపూర్, గొల్లపల్లి గ్రామాల్లో ఇంటింట ప్రచారం నిర్వహించి చేతి గుర్తుకు ఓటు వేసి వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. వెలిచాల రాజేంద్రరావు తండ్రి జగపతిరావు ఎమ్మెల్యేగా మండలానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ప్రధాని మోదీ 10 ఏళ్లుగా అధికారంలో ఉండి కరీంనగర్కు చేసింది శూన్యమన్నారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే కరీంనగర్ను అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పారు.
తిమ్మాపూర్ వాళ్ళంతా కాంగ్రెస్కే ఇస్తున్నారు. మేము తిమ్మాపూర్ ప్రజలకి రుణపడి ఉంటాము, కాంగ్రెస్నే గెలిపిస్తారు అని.
గెలుపు కోసం వారి సతీమణి, వారి కూతురు అందరూ వచ్చి దిగ్విజయంగా, ఎందుకంటే ఇల్లు డోర్ టు డోర్ మంచి స్పందన ఉన్నది. ఈ ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇది bjp party కాదు. ఆ ఉపాధి హామీ కూలీలు కూడా సంతోషంగా మాకు పెట్టిర్రు, సంతోషంగా మేము ఓటేస్తామని ముందుకు వస్తుండ్రు. ఇవాళ బీజేపీ చెప్పుడు కాదు, ఇప్పుడు ఇంతకుముందు రమణారెడ్డి ఒక్క పార్టీ ఒక పని ఒక వ్యవస్థలో మొత్తం సర్వనాశనం చేసింది bjp party. అందుకే రాజేంద్రరావు గారు, ఎందుకంటే జగపతిరావు సార్ గారు మనకి మన మండలి చేసిన ఎన్నో కార్యక్రమాలు, సబ్ స్టేషన్లు కానీ, ఇండ్లు కానీ, రోడ్లు కానీ, అప్పుడు కరెంట్ లేని పరిస్థితుల ఊళ్ళల్లో కరెంటు పోల్లు ఇచ్చి జగపతిరావు సార్ గారు దాదాపు ఒక 20 ఏళ్ళు సుపరిచితులు.
తిమ్మాపూర్ మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన రాజేందర్రావు గారి సతీమణి మరియు వారి కూతుర్లు కూడా తిమ్మాపూర్ మండలంలోని నల్లగొండ గ్రామంలో కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పథకం, మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి పేద కార్మికులను, పేదలను గుర్తించి ఉపాధి హామీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్పనైన కార్యక్రమాలు తీసుకొచ్చిన సందర్భంలో మరి ఉపాధి హామీ కార్మికులతోటి మాట్లాడి వారి సపోర్ట్ కూడా రాజేందర్రావు గారికి సపోర్ట్ చేయాల్సిందిగా వారు కోరడం జరిగింది.